జై శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ. ఈరోజు గానకాపురంలో నిరుగ్నమట్టం మహారాష్ట్ర, నారాయణవనంలో నా సొరకాయ స్వాముల వారు, ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరం. జై సాయి మాస్టర్. జనని అలివేలు మంగమ్మ గారు, చేపూర్లో అమ్మ నిలయం నుంచి అలివేలు మంగమ్మ గారు, షిరిడి నుంచి సాయిబాబా మందిరం, చీరల నుంచి చీరల స్వామి ఆంధ్రప్రదేశ్, మంత్రాలయం నుంచి రాఘవేంద్ర స్వామి వారు, రామిరెడ్డి తాత కల్లూరు, పుండేస్వామి అరుణాచలం, ఔదంబర్ నుంచి శ్రీ గురుని విమల పాదుకల దర్శనం మహారాష్ట్ర, అక్కల్కోట నుంచి స్వామి మందిరము, కరవీరపురం నుంచి ఏకవీర భిక్షాలింగం, మహారాష్ట్ర నుంచి కరవీరపురం నుంచి శ్రీకృష్ణ స్వామి మందిరం, పిఠాపురం నుంచి గోపాల్ బాబా మందిరము, సతీ అనసూయమాత మహారాష్ట్ర, నరేశ్వర్ రంగ్దే అదోత మందిరము, మహారాష్ట్ర నుంచి భక్త తుకారాం మందిరం నుంచి, అయోధ్య నుంచి హనుమాన్ గుడి మరియు బాలక్ రామ్ మందిరము, మహారాష్ట్ర నుంచి మహూర్ నుంచి రేణుకామాత మందిరము, కరవీరపురం నుంచి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, విఠల విఠల పండరీపురం నుంచి శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీమాత, అల్లాది నుంచి జ్ఞానేశ్వర్ మహారాజ్, పుణ్య నుంచి శంకర్ మహారాజ్ మందిరము, వారణాసి నుంచి శ్రీ కాశీ విశ్వనాథ మందిరం, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. జై గిరినాథ్ దత్త స్వామి వారి నిజపాదుకల మందిరము. జయ గురుదేవ దత్త.